గోకవరం పరిశుద్ధ యోహాను లూథరన్ దేవాలయంలో ఈ నెల 25వ తేదీ ఘనంగా జరిగే క్రిస్మస్ వేడుకలకు దైవజనులు, సంఘస్థులు ఆదివారం రాత్రి తార వెలిసింది అనే పాటను పాడుతూ పెద్ద నక్షత్రాన్ని విద్యుత్ కాంతులతో అలంకరించి దేవాలయం వద్ద అమర్చారు. 98 సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ చర్చు ఎంతో పవిత్రమైందన్నారు. యేసు ప్రభు పుట్టిన విషయాన్ని నక్షత్రం తెలియజేస్తూ గొర్రెల కాపరులకు సమాచారం ఇవ్వడంతో అప్పటి నుంచి క్రైస్తవులంతా దేవుడు పుట్టినరోజుని జ్ఞాపకం చేసుకుంటూ డిసెంబర్ నెలలో క్రిస్మస్ సందర్భంగా ప్రతి ఇంటింటా ఈ నక్షత్రాలు దర్శనమిస్తాయి. హిందువులకు సంక్రాంతి, ముస్లింలకు రంజాన్, అలాగే క్రైస్తవులకు క్రిస్మస్ పండుగ ఎంతో పవిత్రమైనది. నవంబర్ నెల నుంచి ప్రారంభమైన జనవరి నెల చివరి వరకు క్రిస్మస్ పండుగలు జరుపుకుంటారు.
తార వెలసింది అనింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. తార వెలసింది.